ఎన్నికల హామీలో భాగంగా నిజామాబాద్ రైతాంగానికి ప్రధాని మోడీ రైతులను ఉద్దేశించి పసుపు బోర్డు పెడతాం, తర్వాత దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్లు పెడతాం, తర్వాత మద్దతు ధర ఇస్తామని ప్రజలకు కల్లబుల్లి కబుర్లు చెప్పి ఈరోజు గద్దెనెక్కి ఫస్ట్ బడ్జెట్లోనే పసుపు గురించి ప్రస్తావన కూడా తీయలేరు. తర్వాత అట్లాగే రాష్ట్రానికి కూడా మన కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కాబట్టి మనకు ఐఐఎంలు కానీ, కారిడార్లు కానీ, తర్వాత రైతులకు సంబంధించిన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, బిందు సేద్యం కానీ, తర్వాత అట్లనే ఏది గోడంలో కానీ, తర్వాత రైతులకు సంబంధించిన ఏ ఒక్క సబ్సిడీ పథకాలకు కూడా ఒక్క పైసా కూడా కేటాయించని ప్రభుత్వము రైతులను నిట్ట నిలువుగా ముంచి తన ధోరణి మరోసారి నిరూపించుకుంది ప్రభుత్వం. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వము రైతులకు ఎంత మంచి పథకాలు అవలంబిస్తుందో దానికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం ఉన్నదని, దీనికి ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వంపై మనము పోరాడతామని మండల్ కాంగ్రెస్, కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఎన్నికల సమయంలో మోసపూరిత వాగ్దానం చేసి నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతులకు, నిజామాబాద్ జిల్లా పసుపు రైతులకు తీవ్ర అన్యాయం చేసిన ఈ బీజేపీ ప్రభుత్వం మోసం బయటపడింది. ఎందుకంటే సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ మహబూబ్ నగర్, నిజామాబాద్ మీటింగ్లో పసుపు బోర్డు అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసి ఇన్ని రోజులు గడుస్తున్నా అని ఈసారి బడ్జెట్లో కూడా పసుపు బోర్డుకు నిధులు కేటాయించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఆ రోజు ప్రకటించి ఇప్పటిదాకా కూడా దాని స్థల సేకరణ కానీ, ఎక్కడ ఏర్పాటు చేస్తున్నామో అని కానీ ఇప్పటికి కూడా ప్రకటించకపోవడం ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మోసపూరిత వాగ్దానాలని చెప్పేసి ఇప్పటికైనా అర్థమైంది. రెండవసారి ఎంపీగా అరవింద్ గెలిచి చేతగాక పసుపు బోర్డు తీసుకురాక ఇయ్యాల మరోమారు మోసం చేసిందని మనకు స్పష్టంగా కనబడుతున్నది. కాబట్టి ఈ చేతగాని ఎంపీ అరవింద్ ఇప్పటికైనా అని రాజీనామా చేసి పసుపు బోర్డు వచ్చే వరకు రైతులందరితో కలిసి ఉద్యమం చెయ్యు, లేదు అంటే నాతో చేతకాదని చెప్పేసి ఇంటి దగ్గర కూర్చో, అంతేగాని మోసపూరిత వాగ్దానాలు చేసి ఈ విధంగా రైతులని మోసం చేయడం చాలా తప్పు.
నిన్న బడ్జెట్లో అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు మరియు రైతులను ప్రోత్సహించే విధంగా బిందు సేద్య పరికరాలు మరి ఎన్నో పథకాలకు కూడా ఇలా బడ్జెట్ కేటాయించకపోవడం చాలా దురదృష్టకరం. కావున ఇప్పటికైనా అని రైతులని లాభసాటిగా తయారు చేసి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి మీరు నేర్చుకోండి. మాట ఇస్తే తప్పకుండా నెరవేర్చి ఇవాళ రైతులకు రుణమాఫీ చేసి ఎంతో ఆదుకుంటుంది. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము రైతులని రాజులుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కేంద్రము ఇవాళ రైతులను నట్టేట ముంచుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న విధానాలకు మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిరసన తెలిపి అరవింద్ని నిలదీస్తాము. 8 మంది ఎంపీలుండి కూడా ఇవాళ తెలంగాణ రైతాంగానికి తీవ్ర అన్యాయం చేసిండ్రు. కాబట్టి ఇవాళ ఎంపీలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ మీరు అక్కడి నుండి ఖచ్చితంగా ఈ పసుపు బోర్డు విషయంలో కానీ ఇంకా ఏ రైతులకు కావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇవాళ రైతులకు న్యాయం చేసే విధంగా కొట్లాడుండి. ఖబర్దార్ అరవింద్, ఇప్పటికైనా అని పసుపు బోర్డు విషయంలో నీ విధానము మార్చుకో అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము.